వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల పట్ల, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాల పట్ల ఆకర్షితులై మేము సైతం రాబోయే గెలుపులో పాలు పంచుకుంటామని చెప్పి ఈరోజు కురుబ నాగేంద్ర గారు, ఆయన అనుచర బృందం మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వారిని హృదయపూర్వకంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా కూడా ఒక నెల 25 రోజులు ఉంది పోలింగ్ ఇంకా. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రెండోసారి రాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి రెండోసారి కాబోతా ఉన్నారు. మరి ఖచ్చితంగా మేము తెలియజేసేది ఏమంటే, కొంతమంది మన పార్టీలో ఉన్నటువంటి వారు తాత్కాలిక ప్రయోజనాలను ఆశించి పార్టీ విడిచి వెళ్ళిపోతూ ఉన్నారు. దాదాపు 5-10 సంవత్సరాలు కష్టపడినారు పార్టీలో ఉండి. మరి స్వల్ప లాభాలకు, ప్రయోజనాలకు ఆశపడొద్దండి. మళ్ళీ పార్టీ ప్రయోజనాలు చూడండి. ఖచ్చితంగా అధికారంలోకి రాబోతా ఉన్నాం. మరి మీరంతా కూడా ముందు ఎలాగా పనిచేసినారో పార్టీకి, అదేవిధంగా పార్టీ కోసం పనిచేయాలని చెప్పేసి మనల్ని కోరుతూ, మరి అదేవిధంగా ఈరోజు పార్టీలోకి వచ్చినటువంటి నాగేంద్రన్న గారికి హృదయపూర్వకంగా స్వాగతం తెలియజేస్తా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలకు
జగన్మోహన్ రెడ్డి చేసే సంక్షేమ పథకాలు బాగా నచ్చి, అట్లే అనంత వెంకటరామిరెడ్డి అన్న, మన శంకరనారాయణ అన్న వాళ్ళ మంచితనము, వాళ్ళ గొప్పతనము, వాళ్ళు చేసే పనులు అన్నీ నచ్చి నేను వైఎస్ఆర్ పార్టీలోకి చేరుతాను.